కానీ ప్రజా వ్యతిరేకత ఉందంటారా? క్షేత్రస్థాయిలో మీరు పర్యటిస్తున్నారు, ప్రచారంలో పాల్గొన్నారు.
వాస్తవంగా ఇక్కడ ఒక కాడగా జూబ్లీ హిల్స్ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పల్లెకు పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ తండాకు పోయినా, ఎక్కడికి పోయినా ఈరోజు చాలా వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది. నాకు తెలిసి రాజకీయాలలో అతి తొందరగా ఇట్లాంటి ముఖ్యమంత్రి, ఫెయిల్ అయిన ముఖ్యమంత్రిని మాత్రం నేను ఇంతవరకు చూడలేదు. ఈరోజు చాలామంది 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, కాదని లేదు. ఈయన ఒక సంవత్సర కాలంలోనే ఫెయిల్ అయిన సంగతి మన కంటికి కనపడతా ఉన్నది. 6 గ్యారెంటీలలో ఒక్క పథకం కూడా అమలు పరిచింది లేదు. నిన్న చూస్తూ ఉంటే బస్సులో ఏ విధంగా కొట్టుకున్నారో, బస్సు ఫ్రీ అని ఇచ్చి దాన్ని ఇచ్చిన దానికి కూడా మహిళలే చెప్తా ఉన్నారు, మాకు ఎవడు ఏమన్నాడు ఈ బస్సు ఫ్రీ అని చెప్పి మహిళలే చెప్పుకునే పరిస్థితికి వచ్చిందంటే నీ అభివృద్ధి కావచ్చు, నువ్వు చేసి అసలు నీ సీటు వాడుకోవడానికే సకల తిప్పలు పడతా ఉన్నావు. నీకు ముఖ్యమంత్రి తెలుస్తలేడు, మంత్రులు తెలుస్తలేరు, మంత్రులను పట్టుకొని కూడా ముఖ్యమంత్రి అని చెప్పే పరిస్థితికి ఈరోజు వచ్చినావంటే నీకు మతి భ్రమించి తిరుగుతా ఉన్నావు అని చెప్పి చెప్తా ఉన్నారు.
కానీ ఎంతవరకు అంటారు బీఆర్ఎస్ని? ఎందుకంటే ఆల్రెడీ మీ సిట్టింగ్ సీటు 3 సార్లు మీరు ఆల్రెడీ ఇక్కడ గెలిచి ఉన్నారు కాబట్టి ఈసారి కూడా ఆదరిస్తారు అనుకుంటున్నారు మీరు?
ఇప్పటికే నేను చెప్పిన ఆదరిస్తారు, ఒక 50,000 మెజార్టీతో మేము గెలవబోతున్నాం, మెజార్టీతో గెలవబోతున్నాం.
50,000 మెజార్టీ. కానీ ముస్లిం ఓటు బ్యాంక్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే వచ్చేటువంటి సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నా,
ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా ఇప్పుడు ఏదో టెంపరవరీ మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన ముస్లింలు మారరు. ఇలా కేసీఆర్ గారే పెద్ద ఎక్కడికి పోయినా, ఏ మండలానికి వచ్చినా, ఏ మున్సిపాలిటీకి వచ్చినా వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించినాం. ముస్లింలకు పెద్దపీట వేసినాం, ముస్లింలు గ్రహించరు. ఈరోజు ముస్లిమ్స్ కూడా మాకు బ్రహ్మాండంగా మమ్మల్ని ఆదరించి ఓట్లు వేయబోతున్నారు.
సో ఉన్నటువంటి సర్వేస్ చూసుకుంటే ప్రజెంట్ అయితే మాత్రం బీఆర్ఎస్కి అనుకూలంగానే ఉన్నాయి. అవే వాస్తవంగా రిజల్ట్ రూపంలో రాబోతున్నాయి అనుకోవచ్చు.
మేము ఇప్పటికీ నేను చెప్తున్నా రిజల్ట్స్ అన్ని సర్వేలు పక్కకు పెట్టు. మీరు మామూలుగా మీకు మీరుగా ఏ గ్రామానికి ఏ వాడకన్నా పో, ఏ ఇంటికన్నా పో, ఇలా కేసీఆర్కే ఓటేస్తామని చెప్తా ఉన్నారు. అదే మాకు రిజల్ట్. అదే మేము 50,000 మెజార్టీతో పైసలకు గెలవబోతున్నాం అని.
మొత్తం మీద మాత్రం 50,000 మెజార్టీతో గెలవబోతున్నాం అనేది మాత్రం మాజీ ఎమ్మెల్యే చెప్తున్నటువంటి ప్రచారం. ఇక్కడైతే మాత్రం మాజీ మంత్రి Errabelli Dayakar Rao మాత్రం పూర్తి స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలవబోతుంది, ప్రజలు మాత్రం ఖచ్చితంగా వారినే ఆదరిస్తారనేది మాత్రం బీఆర్ఎస్ నేతల యొక్క వాదన.